Welcome to Public Court News. Bollywood star hero Salman Khan పరిచయం అక్కర్లేని పేరుది. 2 దశాబ్దాలుగా ఇండస్ట్రీలో టాప్ హీరోగా కొనసాగుతున్నాడు. దేశవ్యాప్తంగా అతడికి ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఆయన ఎక్కడికి వెళ్ళినా భారీ పోలీసు బందోబస్తుతో పాటు ప్రైవేట్ సెక్యూరిటీ కూడా ఉంటుంది. అలాంటి వ్యక్తిని 31 ఏళ్ల ఓ యువకుడు చంపాలని అనుకుంటున్నాడు. అతడి పేరే lawrence bishnoi. ఇంతకీ సల్మాన్కు బిష్ణోయ్కి మధ్య ఉన్న గొడవలేంటి? ఎందుకు చంపాలనుకుంటున్నాడు? ఈ వీడియోలో తెలుసుకుందాం. lawrence bishnoi గత కొన్నేళ్లుగా ఈ వ్యక్తి పేరు దేశవ్యాప్తంగా మారుమోగుతోంది. ఇందుకు కారణం పంజాబ్లోని సిద్ధూ మూసావాలా అనే సింగర్ను అతడి గ్యాంగ్ హత్య చేయటం. పాత కక్షల నేపథ్యంలో సిద్ధూను కారులో ప్రయాణిస్తుండగా బిష్ణోయ్ గ్యాంగ్ కాల్చి చంపేశారు. ఇదే కేసులో ప్రధాన సూత్రధారిగా ఉన్న లారెన్స్ బిష్ణోయ్ను పోలీసులు అరెస్టు చేశారు. జైల్లో ఉంటూనే సల్మాన్ ఖాన్ను చంపేందుకు స్కెచ్ వేశాడు లారెన్స్. ఇంతకీ సల్మాన్తో ఉన్న గొడవ గురించి చెప్పలేదు కదూ? ఈ విషయం తెలుసుకోవాలంటే మనం 1998 సంవత్సరానికి వెళ్ళాలి. సల్మాన్ ఖాన్ హమ్ సాత్ సాత్ హే మూవీ షూటింగ్లో భాగంగా రాజస్థాన్లోని జైపూర్ శివారులో ఓ గ్రామానికి వెళ్ళాడు. సల్మాన్తో పాటు సినిమాలో నటించిన సైఫ్ అలీ ఖాన్, సోనాలి బింద్రే, తబూలు కూడా ఉన్నారు. అక్కడ తన వద్ద ఉన్న తుపాకీతో ఒక బ్లాక్ బక్ను కాల్చి చంపినట్టు వార్తలు వచ్చాయి. బ్లాక్ బక్ అంటే కృష్ణ జింక. ఈ జింకను బిష్ణోయ్ అనే కమ్యూనిటీ దైవంగా భావిస్తారు. అయితే సల్మాన్ జింకను కాల్చి చంపటం తాను చూశానని ప్రత్యక్ష సాక్షి ఒకరు చెప్పారు. దీంతో బిష్ణోయ్ కమ్యూనిటీ కోర్టులో కేసు వేశారు. ఈ కేసు 8 ఏళ్లుగా సాగి చివరకు 2006లో salman khan దోషిగా కోర్టు తీర్పునిచ్చింది. 5 ఏళ్ల జైలు శిక్ష, 25,000 జరిమానా కూడా విధించింది. వారం రోజులు జోధ్పూర్ జైల్లో ఉన్న సల్మాన్ ఆ తర్వాత బెయిల్పై బయటకు వచ్చారు. అయితే 2007లో రాజస్థాన్ హైకోర్టు ఈ తీర్పును సస్పెండ్ చేసింది. కానీ విదేశాలకు వెళ్లే ముందు తప్పనిసరిగా అనుమతి తీసుకోవాలని కోర్టు ఆదేశించింది. ఇలా 2016 వరకు సాగిన ఈ కేసులో ఆఖరకు సల్మాన్ ఖాన్ను నిర్దోషిగా కోర్టు తీర్పునిచ్చింది. సల్మాన్ ఇక తన సినిమాలతో బిజీగా గడిపారు. హిట్ల మీదే హిట్లిచ్చాడు. అంతా మర్చిపోయారని అనుకున్న సమయంలో 2022లో అతడికి ఒక లేఖ అందింది. నిన్నో నీ కుటుంబాన్ని చంపేస్తా అంటూ ఒక గుర్తు తెలియని వ్యక్తి లేఖ రాసి సల్మాన్ తండ్రి సలీం వాకింగ్ చేసే స్థలంలో ఆ లేఖను పడేసి వెళ్లారు. అప్పట్లో ఈ న్యూస్ ఒక సంచలనంగా మారింది. ఆ తర్వాత సల్మాన్కు డైరెక్ట్గా మెయిల్ చేసి బెదిరించారు. వీటన్నింటినీ వెనకుండి నడిపించిన వ్యక్తి lawrence bishnoi. బిష్ణోయ్ కమ్యూనిటీ దైవంగా భావించే కృష్ణ జింకను చంపినందుకు గాను సల్మాన్ ఖాన్ను చంపేస్తానని lawrence bishnoi వార్నింగ్ ఇచ్చారు. పంజాబ్ సింగర్ సిద్ధూ మూసావాలా హత్య కేసులో ఆయన ప్రస్తుతం జైల్లో ఉన్నాడు. ఇతడికి మన దేశంతో పాటు విదేశాల్లో కూడా షూటర్స్ ఉన్నారట. జైల్లో ఉంటూనే అతడి వద్ద పనిచేసే షూటర్స్తో సల్మాన్ ఖాన్ను చంపాలని ప్లాన్ చేశాడు. ఈ ఏడాది ఏప్రిల్లో ముంబైలోని గెలాక్సీ అపార్ట్మెంట్లో ఉంటున్న సల్మాన్ ఫ్లాట్ బాల్కనీపై దుండగులు కాల్పులు జరిపారు. ఈ వార్త దేశవ్యాప్తంగా పెనుదుమారం రేపింది. దీంతో ప్రభుత్వం ఆయనకు Y+ category సెక్యూరిటీని కేటాయించింది. మొత్తం 24 మంది సెక్యూరిటీ సిబ్బందితో సల్మాన్కు భద్రత కల్పించారు. ఈ కేసులో పోలీసులు ఇద్దరిని అరెస్టు చేశారు. వారు lawrence bishnoi గ్యాంగ్కి చెందిన వ్యక్తులని పోలీసులు నిర్ధారించారు.
అయితే ఈ ఇద్దరి నిందితుల్లో ఒకరు జైల్లోనే ఆత్మహత్య చేసుకున్నాడు. లారెన్స్ గ్యాంగ్ అంతటితో ఆగలేదు. ముంబై శివారులోని సల్మాన్ ఖాన్ ఫామ్ హౌస్ వద్ద అతడిని చంపాలని స్కెచ్ వేశారు. ముందు రోజు రెక్కి నిర్వహించి సల్మాన్ బయటకు వచ్చే సమయంలో దాడి చేయాలని నిర్ణయించుకున్నారు. అయితే ఈసారి పోలీసులు అప్రమత్తమయ్యారు. ఇంటెలిజెన్స్ సమాచారం ద్వారా పోలీసులు రెక్కీ నిర్వహించిన వ్యక్తులను అరెస్టు చేశారు. వారి వద్ద నుంచి పలు ఆయుధాలు కూడా స్వాధీనం చేసుకున్నారు. ఇక సల్మాన్ ఖాన్ ముంబైలో ఉంటున్న అపార్ట్మెంట్తో పాటు తన ఫామ్ హౌస్ వద్ద కూడా భద్రత పెంచారు. సల్మాన్ ఖాన్ను ఎట్టి పరిస్థితుల్లో వదిలే ప్రసక్తే లేదని, అతడిని చంపటం నా జీవిత లక్ష్యమని lawrence bishnoi ఓ ఇంటర్వ్యూలో చెప్పాడు. ఆశ్చర్యపరిచే విషయం ఏమిటంటే తాను జైల్లో ఉన్న సమయంలోనే వీడియో కాల్ చేసి ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఇంకో ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే సల్మాన్పై ఈ కేసు వేసినప్పుడు లారెన్స్కు కేవలం 5 ఏళ్లే. అప్పటి నుంచి సల్మాన్ను చంపాలని పగతో ఉన్నాడు lawrence bishnoi. ఇది salman khan lawrence bishnoi మధ్య ఉన్న గొడవ. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి పబ్లిక్ కోర్ట్ న్యూస్.